అందరికీ అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. నేను ఇప్పుడు వచ్చేసి చేయబోయేది flax seed laddu. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లడ్డూని మీరు కూడా ట్రై చేయండి, అలాగే మీ పిల్లలకు కూడా పెట్టండి. వాళ్ళకు కూడా హెల్తీగా ఉంటారు. లెగ్స్ పెయిన్ అని అదని ఇదని చెప్తూ ఉంటారు కదా పిల్లలు. సో ఇవి పెట్టండి, రోజుకొక లడ్డు అయితే ఇవ్వండి.
So yummy.
దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి main ingredients flax seeds one cup, నువ్వులు ఒక పావు కప్పు, పల్లీలు కూడా సేమ్ పావు కప్పు తీసుకున్నాను, బెల్లం వచ్చేసి వన్ కప్పు. ఇది మీరు కావాలి అంటే వన్ అండ్ హాఫ్ కప్పు కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి makhana, cashews, almonds, pumpkin seeds, sunflower seeds, pistachios. లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇప్పుడు వీటిని వేయించేసుకుందాం. ఇంకా ప్యాన్ కూడా వేడైపోయింది,
నెక్ మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి వీటిని. నేనైతే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే వేయిస్తున్నాను వీటిని. లేదు హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోయి లోపల వేగకుండా ఉంటాయి.
మమ్మీ నేను
వచ్చేసి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. గ్రోత్కైనా లేదంటే హెల్దీ స్కిన్ కోసము, బోన్ స్ట్రెంగ్త్కి, ఇంకా హార్ట్ హెల్త్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఈ సీడ్స్. చూపించే మెజర్మెంట్ గ్లాస్ వచ్చేసి రైస్ కుక్కర్కి వస్తుంది కదా, నేను ఆ గ్లాస్ కప్తో అయితే మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాను. ఏ కప్తో అయితే తీసుకుంటారో అదే కప్తో మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. సో ఇంకా వీటిని వేయించుకోవడం అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని వేయించేసుకుంటున్నాను. ఇంకా ఇవి వేగితే తెలిసిపోతుంది, ఇవి క్రంచీగా వచ్చేస్తే నోట్లో వేసుకొని చూసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేస్తాను. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి ఇవైతే. ఇంకా ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. పల్లీలను రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగుతుంది, రా స్మెల్ రాకుండా ఉంటాయి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు కూడా వేగడానికి వచ్చినాయి మంచిగా. ఇలా స్ప్లిట్ అవుతూ ఉంటాయి ఇవి. ఇంకా ఇట్లా వేయించుతున్నప్పుడు ఇలా పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి పల్లీలలో. ఇంక ఇవైతే వేగిపోయినాయి. వీటిని కూడా ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు బౌల్ని వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి, గీ ఏం యూజ్ చేసుకోకుండా. ఏంటి ఏం నాన్న అన్నీ ఒకసారి వేస్తే వేయించడానికి రాదు, అన్నీ ఒకసారి మంచిగా రావు అవి. ఇది ఇది వేరే అది వేరే కదా, వేరే ఐటమ్స్ కదా ఇవన్నీ. అందుకే అన్నీ ఒకసారి వేయిస్తే అన్నీ ఒకేసారి వేగవు అవి. అందుకే డిఫరెంట్ డిఫరెంట్గా వేయించుకోవాలి.
నెక్స్ట్ ఏం వేద్దాం?
నెక్స్ట్ నట్స్ వేసుకుందాం.
ఏం
మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ నట్స్ వేయించుకోవాలి.
వేద్దాం? టూ టూ
టూ వేసుకుందాం. ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకుందాం బౌల్లోకి. మకానా, క్యాష్యూస్, ఆల్మండ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పిస్తాచియోస్ అన్నీ వన్ వన్ స్పూన్ తీసుకున్నాను నేను. అవైతే వీటిని కూడా వేసేసుకుందాం. వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి చల్లగా అయ్యేంతసేపు వెయిట్ చేయాలి. ఇప్పుడైతే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు పట్టేసుకుందాం. ఇంకా జార్లో వేసేసుకుని ఇంకా నట్స్ అయితే అన్నీ మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు బెల్లంని కూడా ఏదన్నా ఉండల్లాగా ఏమన్నా ఉంటే వీటిని కూడా మిక్సీ పట్టేసుకుంటే ఉండలేమి లేకుండా ఉంటాయి. ఇలాచి ఇవి కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం కూడా మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. ఇలా మంచిగా ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకుని వచ్చేసి ఇలా కలిపేస్తున్నాను ఈ పౌడర్స్లలో. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు ఈ పౌడర్ అన్నింటినీ మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం పౌడర్ అన్నిటికీ మంచిగా మిక్స్ అయ్యేలాగా, పౌడర్స్ అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా. ఏమైనా ఉండలు ఉన్నా కూడా స్పూన్తో వేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇవి లేదంటే చేత్తోనైనా కలిపేసుకోవచ్చు. చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో గీనైతే యాడ్ చేసుకోవాలి. గీని యాడ్ చేసుకుంటూ ఉండలు అయితే కట్టేసుకోవాలి. ఎంత గీ అనేది పడుతుంది అనేది చూసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో నేనైతే చేత్తో కలిపేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఉండ కట్టడానికి వస్తుంది అంటే గీ అక్కడికి స్టాప్ చేసేసుకోవచ్చు. కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు అయితే కట్టేసుకోవాలి. ఇంకా బాల్ అయితే ఇలా ఫామ్ అవుతుంది మంచిగా. చిన్న చిన్నగానే చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం ఇచ్చినా సరిపోతుంది. ఇలా చిన్న చిన్న లడ్డూలా కట్టేసి ఈ సైజులో ఇస్తే సరిపోతుంది రోజు ఒకటి పిల్లలకి. ఇంకా మిగిలిన ఉండల్ని కూడా ఇలాగే చేసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసేసుకోవాలి. ఫైనల్గా లడ్డు చేసుకోవడం అయితే అయిపోయింది.
చాలా సింపుల్గా చేసుకునే flax seed laddu అయితే రెడీ అయిపోయినాయి. ఇవి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.